హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు చాలా బాగున్నాం. ఇప్పుడు టైం చేసి ఇంకా 10:30 మధ్యలో అవుతా ఉంది. ప్రార్థనకి అయితే బయలుదేరుతున్నాం. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే అండి. ఉదయం రాగానే ఈరోజు మటన్కి వెళ్తే మటన్ లేకపోయేసరికి ఇంకా చికెన్కి వెళ్ళి చికెన్ ఒక కేజీన్నర తీసుకొచ్చాను. దాంట్లో కాంబినేషన్గా ఈరోజు పూరీలు చేయబోతున్నాను. అలానే మన సబ్స్క్రైబర్లు కూడా చాలామంది పూరీలు కాంబినేషన్గా చికెన్ కర్రీ చేయనని చాలా బాగుంటుంది అని చెప్పేసి, అలానే ఫుడ్ ఛాలెంజ్ కూడా చేయమని చెప్పేసి చాలామంది చెప్పారన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజు అయితే రాజు అన్నీ ఇంకా బయట పెట్టుకుని ప్రిపేర్ చేసేసుకుంటుంది. మాకు ఇంకో 1 అవర్ టైం ఉందన్నమాట మందిరానికి వెళ్ళడానికి. ఈ 1 అవర్లో అన్నీ చేసేస్తా బావ నువ్వు చూసి అని చెప్పేసి చెబుతావు అన్నమాట. అన్నీ రెడీ అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇంకా ఈరోజు సండే కాబట్టి పిల్లల్ని చక్కగా అయితే రెడీ చేసేసి మందిరానికి తీసుకెళ్దామని చెప్పేసి ఈరోజు నేనే స్వయంగా సుహాస్ని బొడ్డోని అయితే ఉడికి నీళ్ళతో స్నానం చేపించేసి నేనే రెడీ చేశాను అనమాట. అడుగండి సుహాస్, వెరీ గుడ్. ముందు నేను నిలబడరా, వాడు చూడు పడేస్తాడు. అటు అడ్డం తిరిగి నా కొడుకు పుట్టిండమాట మాకు. నువ్వు వదులు వదులురా, నేను చూపిస్తా వదులు. అదిగోండి, అటు పట్టుకో. వాళ్ళ అన్నయ్య అయితే ఇంకా తమ్ముడిని అయితే అటు పట్టుకున్నాడు అన్నమాట చూపించడానికి. చొక్క కింద కన్నానా? ఓకే ఓకేనండి. సుహాస్ అయితే ఇటు రెడీ అయ్యాడనమాట. నేనే ఇంకో కాడుకు చూడండి, అంత పెద్ద కాడుకు పెట్టాను బొగ్గు కను. అలా నేను తలకి పెట్టే కానీ కూర్చొని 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 రా. రాజ్కుమార్ అన్నీ ప్రిపేర్ చేసుకుంటుంది. రాజీ, ఏంది ఈరోజు స్పెషల్?
చికెన్ కర్రీ, పూరి.
అన్నీ ప్రిపేర్ చేసుకున్నావు కదా. అవును, పిల్లలకు వచ్చేసి కాటన్ బట్టలు తీసుకున్నాం కదా వినకొండలో, అవి చూపించావా?
అవును బావా, చూపి.
తక్కువ ప్రైజులో పిల్లలకి ఒక్కొక్కరికి 3 జతలు, 5 జతలు తీసుకున్నాం కదా.
ఐదు ఐదు జతలు, ఆయనకు 5 జతలు, ఈయనకు 5 జతలు, ఆయనకు 5 జతలు.
మాది మొత్తం 15 జతలు తీసుకున్నామండి, తక్కువలో మాట. ప్యూర్ కాటను తీసుకురాపో చూద్దాం. అవి వచ్చేసి ఎప్పుడు తీసుకున్నామంటే రాజీ, నీ బంగారం చెవులు తీసుకున్నప్పుడే కదా వెళ్ళింది. ఆ రోజు నైట్ తీసుకుంది. ఆ నైట్ వచ్చేసరికి మాకు దగ్గర దగ్గర 8 మొదలైందండి. అప్పుడు చూపించలేకపోయాను అనమాట. చిన్న క్లిప్ ఉంది చూడండి ఆ లోపల.
మావాడు చూపి.
రాజ్కుమార్ ఎవరి రాజీ?
ప్రిన్స్ సుహాస్
ఎయ్యి సుహాసియా? చూపి.
అయ్యండి చూపి అన్న.
ప్యూర్ కాటన్ తీసుకున్నాం అండి. మాకు యూట్యూబ్ ఛానల్ ఉందిలే, 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, చూస్తారు వాళ్ళు కూడా. ఈ ప్రిన్సియా సుహాసియా?
సుహాస్
బాగుంది, చూపించుకుంటే బావడమే. ఇంకా పెద్దోడికండి.
చిన్నకి
బాగుంది. ఇది కేక్ ఉంది ఇంకా. ఓకే, ఇది సుహాసినికి సుహాస్కి ఇద్దరు పనికి వస్తాయి.
ఇక్కడ కూడా
అవి చూసాంలే, ఇవి చూపి.
అవి పెద్ద అవి పెట్టు.
అయ్యో కవర్లో పెట్టే. ఇంకా వినుకొండలో ఉన్నామండి. ఇప్పుడు టైం చేసి 7 అవుతా ఉంది. ఇంకా పిల్లలకి ప్యూర్ కాటన్ బట్టలు బాగుంటాయి అని
ప్యాంట్లు
1
చెప్పేసి ముగ్గురు మీద ఒక 1500 లోపు తీసుకోపోతున్నమాట.
2 4 5 6 7 8 9 ఇది 10.
మొత్తం అయ్యాను రాజీ? ఆ రోజు
సగం వేసిన, ఆయనకు 2 జతలు, ఆయనకు 2 జతలు వేసిన.
ఇది రెండో వారం అండి. పోయిన వారం బాగా వేసింది పిల్లలకి. పోయిన వారం వ్లాగ్ చూస్తే మీకు అర్థమైంది అన్నమాట. ఇంకా అవి మాట తక్కువలో మనకు దొరికినాయి, అంటే తక్కువ ప్రైస్కి వచ్చినాయి అన్నమాట. ఊరికి నాన్న సాశ్వాసని కూర్చోబెట్టు.
సుహాస్ అయ్యోరి రాజే, సుహాసినియా?
సుహాసిని.
సాహస అనుకుంటున్నా.
ఇద్దరికి ఒకటే కాంబినేషన్.
కానీ కానీ త్వరగా చూపి.
ఇది సుహాసినిది, ఇది పెద్ద అయింది.
అంతా ప్యూర్ కాటన్ అండి, అంటే ఎక్కువ సాగుతాయి కానీ అయినప్పటికీ గుడ్డ మెత్తగా ఉంది మాట పిల్లలకి వేయడానికి.
ఇది కూడా
సింపుల్గా ఉంది ఇది.
ఈ పెద్ద ఆయన మూడు
3 జతలు మొత్తం 5 జతలు అంటే పోయినసారి కూడా పోయిన వారం వేసిందిలే.
చిన్న అయింది.
బొడ్డోడి మాత్రం బాగా కుదిరినాయి.
ఇదొకటి ఇదొకటి మొన్న ఆదివారం వేసాను.
ఈ బట్టలు బాగా ప్రేమతో వేయాలని చెప్పేసి నేనే స్వయంగా నా పిల్లోడికి నీళ్ళు పోసి వేసాను అనమాట.
ఇదిగో మళ్ళీ ఈ కలర్
అవును బాగున్నాయి.
సుహాసిని
సుహాసిని ఇటు చూడమా, అటేముంది మొత్తం పచ్చదనంగా సూపర్గా ఉంది చూడడానికి. కానీ మొత్తం పిచ్చి చెట్లే. కానీ కొన్ని రోజులు నేను కలుపు మందు కొట్టేస్తాను. కానీ రా చూపించి ఇంకేమున్నాయి.
ప్యాంట్లు బావా ఇటు వచ్చి చిన్న ముగ్గురికి కాలు కుచ్చొచ్చి బాగుంది.
పెద్దోడే కదా, అంటే నైట్ వాడుకోవడానికి మెత్తడి బట్టలు బాగుంటాయి.
ఇదిగో చిన్న వేసుకుంది కదా, చాలా బాగుంది. ఫ్రెండ్స్కి తీసుకున్నది కూడా ఇంక ఇవే. చర్చికి వెళ్ళేటప్పుడు ఇంక ఈ నిక్కలు తీసేసి ఏదో ఒకటి వైట్ ప్యాంట్ వేస్తే సరిపోద్ది.
ప్యాంట్ వేస్తాం. సరే మరి మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత చూడొచ్చులే మరి.
అసలు కాటను చాలా బాగుంది అసలు.
ఇంకా
వచ్చి
ముగ్గురు పిల్లలు నాడు చూస్తున్నారు తొంగి.
పిచ్చి చెట్లు ఉండే.
ఇంకా అదండి పరిస్థితి. ఫుల్ హ్యాపీగా ఉంది. సండే రాగానే ఒక సంతోషం మాట, మందిరానికి వెళ్తున్నా అని చెప్పేసి మన బాధలు దేవుడికి చెప్పుకోవచ్చు అని చెప్పేసి అదొక ఆనందం.
కవరేటి బట్టలు మాత్రం
ఇంకా పిల్లల బట్టలు ఎలాగో అని చెప్పి కామెంట్ సెక్షన్ చెప్పండి. తర్వాత మన త్వరగా రాజకుమారి చేసే రెసిపీస్ అన్నీ మనకి సెకండ్ ఛానల్లో ఇస్మార్ట్ కాదు నాని రాజు విలేజ్ వ్లాగ్స్లో వస్తాయి అన్నమాట కుకింగ్స్. ఫుడ్ ఛాలెంజ్ మాత్రం ఈ ఛానల్లో పోస్ట్ చేస్తానండి.
రాత్రి ఆల్ నైట్కి వెళ్ళామండి ప్లేయర్కి. 1వ తారీఖు కదా, నవంబర్ 1. ఇంకా వెళ్తే లేదు, అందరి దగ్గరికి వెళ్తాడు, ముసుగులు తెస్తాడు. పాపం పెద్దవాళ్ళకి కూడా 12 నిద్ర వస్తుంటే మా గుండెడైతే నిద్రపోవట్లా. అందరి కడుబాట ముసుగులు తీయటం, నా బైబుల్ అందరి బైబుల్ ఒక చోట ఏకంగా చేసేసాడు.
ఆన్లైన్ పేరులో చిన్న పాస్టర్ అయినమాట.
12:30 దాకా అంతే ఉన్నాడు నిద్రపోకుండా. వాళ్ళ అయ్య బొట్లు భలే పెట్టి అది చూడు, మళ్ళీ కింద పడేసాడు.
అంతే ఉంటుంది మరి మనతోటి. సరే కానీ త్వరగా రెడీ నైటేనా? పిల్లలు వెళ్తా ఉన్నారు పాపం. వచ్చి ఇప్పుడు చికెన్ కర్రీ చేసాక వచ్చిన కానీ వేరే వంటలు చేసుకోవచ్చు, కానీ ముందు ప్రార్థన టైం అయిపోతుంది.
సరే బావా సరే.
మేలు చెయ్యగా నీవు ఉండలేవయ్యా.
జీవం
యేసే సర్వం సర్వం, యేసే మార్గం మార్గం, యేసే సత్యం సత్యం, యేసే జీవం జీవం, యేసే సర్వం సర్వం.
తాగి ఒక చరణం పాడండి. ఎందుకు ప్రార్థన చాలా పని దాటిపోయింది, 12:30 అయింది. మనం బయట వర్క్ జరుగుతూ ఉంది, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు. దేవుడు సింపుల్గా సాల్వ్ చేసేటట్టు కొంచెం కొద్ది నిమిషాలు మనం అందరం మోకరించి ప్రార్థన చేద్దాం. ఒక పల్లవి.
హల్లెలూయా. నీతోనే నడిచేదనయ్యా, నీతోనే సాగేదనయ్యా, నీతోనే నడిచేదనయ్యా, నీతోనే సాగేదనయ్యా. ఎదురుగాలులే నాపై వీచిన, జీవితాలలే నన్ను ముంచిన, ఎదురుగాలులే నాపై వీచిన, జీవితాలలే నన్ను ముంచిన, నీతోనే నడిచేదనయ్యా, నీతోనే సాగేదనయ్యా, నీతోనే నడిచేదనయ్యా, నీతోనే సాగేదనయ్యా, నీతోనే నడిచేదనయ్యా, నీతోనే సాగేదనయ్యా. కన్నీటి సంద్రాన మునిగియున్న, ఏ తోడు లేక తిరుగుచున్న, కన్నీటి సంద్రాన మునిగియున్న, ఏ తోడు లేక తిరుగుచున్న, నాకున్న ఒక్క ఆశ నీవేనయ్యా, మిగిలున్న ఒక్క ఆశ నీవేనయ్యా, నాకున్న ఒక్క ఆశ నీవేనయ్యా, మిగిలున్న ఒక్క ఆశ నీవేనయ్యా, నీతోనే నడిచేదనయ్యా, నీతోనే సాగేదనయ్యా. ఎదురుగాలులే నాపై వీచిన, జీవితాలలే నన్ను ముంచిన, ఎదురుగాలులే నాపై వీచిన, జీవితాలలే నన్ను ముంచిన నీతోనే నడిచెదనయ్యా, నీతోనే సాగేదనయ్యా, నీతోనే నడిచెదనయ్యా, నీతోనే సాగేదనయ్యా. హల్లెలూయా.
మోకరించండి, అందరూ మోకాళ్ళ మీద ఉండండి, రెండు చేతులు ఎత్తండి, ప్రార్థన చేద్దాం. దేవుడు ఆలయము సిద్ధపరిచే సమయం వచ్చింది. మరి.
అజయ్, పులిహోర బాగుందా?
బాబా
కేకు, పులిహోర, పాయసం రెండు పెట్టారు ఈరోజు. బర్త్డే అబ్బాయిది కదా. సాస్దా
యాపిల్ యాపిల్.
ఏంది యాపిలా? ఆ అబ్బాయి పేరా? 16వ సంవత్సరం అటుగా, 16వ పుట్టినరోజు. పిల్లలు కూడా తింటున్నారుగా. సరే మరి సాయంత్రానికి పూరీలు చేద్దాంలే, ఇప్పుడు టైం సరిపోయిందిగా.
సరే.
<laughs> ఏమన్నా నేను?